M news కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గండ్రేడు గ్రామంలో వైసీపీ నాయకులు మూడు వందల మంది కార్యకర్తలు TDPలో చేరారు. వైసీపీ నాయకులు అనసూరి సూర్య భాస్కర్ రావు, వైసీపీ గ్రామ కన్వీనర్ పిల్లి భాస్కర్ రావు, వైసీపీ మండల పార్టీ కార్యదర్శి పెంకే ఏకాదశి, వైస్ ప్రెసిడెంట్ కర్రి శ్రీను, ఎంపీటీసీ గుత్తల శివకుమార్, గుత్తుల సాంబమూర్తి మరియు దాదాపు మూడు వందల మంది వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలకు టీడీపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాజమహేంద్రవరం రూరల్ శాసనసభ్యులు బుచ్చయ్య చౌదరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి, శాసన మండలి మాజీ deputy chairman Reddy Subrahmanyam, T D P coordinator Mandalapu Ravikumar, Kakinada city మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి, అనపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు, అనపర్తి నియోజకవర్గం పరిశీలకులు మోకా ఆనంద్ సాగర్. ఈ కార్యక్రమంలో ఆర్ నాగు, పాటం శ్రేటి, కాశీరాణి, సాను సీను, సింగినీడు దత్తుడు, జుత్తక సూర్యకుమారి, అనపర్తి నియోజకవర్గ టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay, silence silence. ఈరోజు రాష్ట్రంలో ఒక రాక్షస పాలన నడుస్తూ ఉంది. దీనికి చరమాంకం పడాల్సిన సమయం ఆసన్నమైంది. రాష్ట్రాన్ని చిన్న భిన్నం చేసి ఆర్థికంగా దివాళా తీయించి సంక్షేమం లేదు, సంక్షోభం మాత్రమే మిగిల్చిన ఈ ముఖ్యమంత్రికి శాడిస్ట్ మనస్తత్వంతో రాజ్యాంగ హక్కులు హరిస్తూ ఉన్నాడు. దీన్ని గుణపాఠం చెప్పాల్సిన సమయం ఉంది. యథా రాజా తథా ప్రజ అన్నట్లు రాజుగారు దోచుకుంటూ ఉంటే సామంత రాజులు దోచుకుంటూ మొదలుపెట్టారు. ఎక్కడికక్కడే పిల్ల దొంగలు, చిల్లర దొంగలు తయారైపోయారు. వైఎస్ఆర్ పార్టీ నాయకులంతా కూడా రాష్ట్రాన్ని కబ్జా చేసి దోచేస్తా ఉన్నారు. దాంట్లో అనపర్తి కూడా ఒకటి. ఇవాళ ఎక్కడ చూసినా కొండలు లేవు, కోణలు లేవు, గోతులు మిగిల్చేశారు. ఇవాళ ఇళ్ల పేరుతో దోపిడీ, మైనింగ్ లో దోపిడీ, మద్యంలో దోపిడీ, ఇసుకలో దోపిడీ, దోపిడీ లేని పొరవే లేదు రాష్ట్రంలో. ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు, అన్ని గాలి కొట్టుకుపోయినాయి. పరిశ్రమదారులు పారిపోయే పరిస్థితి వచ్చింది. అవినీతి పరాకాష్ట. దేశంలో ఇంత అవినీతిపరమైన అసమర్థమైన పరిపాలన చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇది. దీన్ని గుణపాఠం చెప్పాలి. అనపర్తి నియోజకవర్గంలో ఇవాళ అభివృద్ధి లేదు. అంతకుముందు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన మూలారెడ్డి గారి నాయకత్వంలో కానీ, ఐదు సంవత్సరాలు రామకృష్ణారెడ్డి గారి సారథ్యంలో కానీ అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపించారు. ఇవాళ అభివృద్ధి లేదు. నాలుగున్నర సంవత్సరాలు కనీసం పాడైపోయిన రోడ్డు వేయలేని దౌర్భాగ్యస్థితికి ప్రభుత్వం ఉంది. అన్నింటిలో దగా. ఇవాళ ఒకటే బీసీలకు అన్యాయం చేశారు. బీసీ జయహో బీసీ కార్యక్రమంలో ఇవాళ బీసీలకు ఏం చేయాలో ప్రభుత్వం నిర్ణయిస్తా ఉంది. గతంలో బీసీ లోన్లు కానీ యాక్షన్ ప్లాన్ కానీ సవ్యంగా అమలు చేశాం. ఇవాళ ఐదు సంవత్సరాలుగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు వాళ్ళ పక్కదారి పట్టించాడు. వాళ్ళ ఆదరణ పనిముట్లు లేవు, పథకాలన్నీ రద్దు అయిపోయినాయి. అందుకని సంక్షేమం ముసుగులో, నవరత్నాల ముసుగులో దోపిడీ జరిగింది. దీన్ని వెలుగులోకి తెస్తాం. రాబోయే రోజుల్లో సంక్షేమం అంటే ఎలా ఉండాలో, ఎలా నడపాలో గతంలో చేసిన విధంగానే తెలుగుదేశం పార్టీ నడిచి చూపిస్తుందని సవినయంగా మనవి చేస్తూ, రేపు రామకృష్ణారెడ్డి గారి గెలుపు ఖాయం. ఇక్కడ ఆయన గెలుస్తాడు, అసెంబ్లీకి వస్తాడు, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాడనేది మా అందరికీ ప్రగాఢ విశ్వాసం. ఈ కేసులు అంటారా, పెట్టనండి, ఎన్ని పెడతారో పెట్టనండి. ఈ అసమర్థ ప్రభుత్వం ఎన్నో ఎంతో మందికి అన్యాయం చేస్తూ ఉంది రాష్ట్రంలో, దళితులకి, బలహీన వర్గాలకి, మైనార్టీలకి దోపిడీ ప్రభుత్వం. ఈ రామకృష్ణారెడ్డి గారి మీద కేసులన్నీ కూడా నిలబడే కాదని సవినయంగా మనం చేస్తా ఉన్నాం.
కోరుతా ఉన్నా. జరిగిన సందర్భాన్ని కూడా మీ అందరికీ ఒకసారి తెలియజేయాల్సిన అవసరం ఉంది. గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ప్రారంభోత్సవానికి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నియోజకవర్గానికి రావడం జరిగింది. ఎవరైతే ఎంపీపీలుగా ఉన్నారో, ఎవరైతే జడ్పీటీసీలుగా ఉన్నారో, మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నారో వారందరికీ కూడా విఐపీ పాసులు ఇవ్వడం జరిగింది. వారికి సీట్లు కేటాయించడం జరిగింది. వారికి కేటాయించిన సీట్లో పెదపూడి ఎంపీపీ గారు వెళ్ళి ఆసీనులు అయ్యారు. మరి ఎవరైతే ఒక మా రాణివాస పోకడలతో మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నారో బిక్కవోలు ఎంపీపీ గారు, ఎందుకంటే ఆవిడ మండల ప్రజా పరిషత్ సమావేశం నిర్వహిస్తూ ఉంటే బీసీ ఎంపీటీసీలు కానీ, బీసీ సర్పంచులు కానీ, దళిత సర్పంచులు కానీ, దళిత ఎంపీటీసీలు కానీ ఎవరు లేచి నిలబడి సమస్యలు లేవనెత్తకూడదు. ఒకవేళ లేచినా చేతులు కట్టుకుని నిలబడి మాత్రమే వారి సమస్యను ఒక కాగితం మీద రాసి ఆ రాణి గారికి ఇవ్వాలి. అప్పుడు ఆవిడ మాత్రమే ఆ సమస్యను ప్రస్తావిస్తారు. అది బిక్కవోలు మండల ప్రజా పరిషత్ సమావేశంలో జరుగుతున్న వ్యవహారం. అదే వ్యవహారంగా ఆ రోజు ఆవిడ వచ్చి ఆవిడ స్నేహితులకు సీటు కోసం ఇక్కడ పెదపూడి ఎంపీపీ గారిని సీటు ఖాళీ చేయమని చెప్పడం జరిగింది. నేను ఎందుకు ఖాళీ చేస్తాను, నాకు విఐపీ పాస్తో ఉన్నాను అంటే, నేను ఎంపీపీ అంటే నేను కూడా ఎంపీపీనే, నాకు కూడా విఐపీ పాస్ ఇచ్చారు, నేను కూర్చుంటానని పెదపూడి ఎంపీపీ గారు చెప్తే, బిక్కవోలు ఎంపీపీ గారు ఎమ్మెల్యే గారి భార్యకి ఫోన్ చేసి ఫోన్ బెక్కవో పెదపూడి ఎంపీపీ గారికి ఇచ్చారు. మరి అక్కడి నుంచి బిస్కెట్ రాణి గారు ఇచ్చిన ఆదేశాలు పెదపూడిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చారు, అందువల్ల వీళ్ళని తరిమి కొట్టాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ ఇదే గ్రామంలో ఇదే గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఏ విధంగా జరిగాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇదే రోడ్డు, మనం ఏదైతే రోడ్డు ఉందో ఇది ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేశాం, తొంభై లక్షల పని పూర్తి చేశాం. అంతలో గవర్నమెంట్ మారింది. ఈ పది లక్షల రూపాయలు పని పూర్తి చేయడానికి నాలుగున్నర సంవత్సరాలు పట్టింది. మనం అనేక సార్లు ఇక్కడ నిరసన కార్యక్రమాలు తెలియజేస్తే తప్పనిసరి పరిస్థితుల్లో చేశారు. సుమారు ఎనిమిది వందల కోట్ల రూపాయలతో మనం ఆ రోజు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రెండు వేల పద్దెనిమిది చివరిలో మరలా వంద కోట్ల రూపాయలు మంజూరు చేయించాం. ఎమ్మెల్యే గారు ఈయన ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఆ వంద కోట్ల రూపాయల పనులు క్యాన్సిల్ చేయించారు. ఈ వాటి వరకు దాంట్లో ఒక్క కోటి రూపాయలు కూడా పని ఎక్కడా శాంక్షన్ చేయలేదు, ఎక్కడా పని చేయని పరిస్థితి ఉంది. ఇవాళ ఏ నియోజకవర్గంలో ఏ ప్రాంతంలో చూసినా అభివృద్ధి లేదు.
ఎంతసేపు కేసులు పెట్టడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ జనసేన పార్టీ కార్యకర్తలు కానీ ఇబ్బందులు పాలు చేయడమే ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇవాళ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పైన నూట ఎనభై ఐదు కేసులు ఉన్నాయి. ధైర్యంగా ఎదుర్కొంటున్నారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు.
వాస్తవ విషయాలు రెండు మూడు విషయాలు మీ ముందుంచి జాయినింగ్ కార్యక్రమం చేసుకుందాం, సహకరించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. సమాజంలో సగం పైన బీసీలు, మీరు చూడండి, ఈ సమాజంలో ఎంత జనాభా ఉందో లెక్కలు తేలిస్తే యాభై శాతం పైనే బీసీలు ఉంటారనేది నగ్న సత్యం. అటువంటి నగ్న సత్యం గురించి ఒక్కసారి ఆలోచిస్తే ఈ దేశానికి స్వాతంత్రం పంతొమ్మిది వందల నలభై ఏడులో వచ్చింది. కానీ బీసీలకు స్వాతంత్రం లేదు. ఎన్నికలు వస్తే ఓటు వేసే యంత్రాలుగా మిగిలిపోయారు. ఆ ఎన్నికలు అయిపోయిన తర్వాత బీసీలు ఒక గొర్రో బర్రో పనిముట్టో ఇచ్చి ఒక యాచకులుగా తయారు చేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ పెట్టే వరకు కూడా బీసీలు పరిస్థితి ఇదా కాదా ఒక్కసారి మీరు ఆలోచించండి. బీసీల పరిస్థితి ఎలక్షన్ వస్తే ఓటు వేసే యంత్రాలు, ఆ తర్వాత యాచకులుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. మొట్టమొదటిసారిగా కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టి అనంతకాలంలోనే అధికారాన్ని చేపట్టిన తర్వాత ఈ సమాజంలో సగం పైన ఉన్నటువంటి బీసీలకి ఒక గుర్తింపునివ్వాలి, శాశ్వతమైనటువంటి కార్యక్రమం చేయాలి అని ఆలోచించాడు ఆ మహానుభావుడు ఎన్టీఆర్ గారు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.